భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న ఒక్కసారి కళ్ళు తెరువు నాన్న, అమ్మ చనిపోతూ బతికించిన ప్రాణాన్ని నాన్న నేను ఎన్నో రోజులుగా నీకు చెప్పాలనుకున్న నిజాన్ని చెప్పలేకపోయాను. సాక్ష్యాలు సంపాదించిన తర్వాత చెప్పాలనుకున్నాను, కానీ అనుకోకుండా నేనున్న పరిస్థితుల వల్ల ఈ ప్రపంచానికి నేను నీ కూతురుగా తెలియజేయాల్సి వచ్చింది. దయచేసి ఒక్కసారి కళ్ళు తెరువు నాన్న. అమ్మ ఎలాగో దూరమైంది, ఇప్పుడు నువ్వు కూడా దూరమైతే నేను తట్టుకోలేను. నేను బతకడంలో అర్థం లేదు. అసలు నేను ఇన్ని రోజులు ప్రాణాలతో ఉన్నదే నీకోసం నాన్న, ఒక్కసారి కళ్ళు తెరువు అని చెప్పి భూమి ఎంతో ఎమోషనల్గా శరత్చంద్ర చేయి పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన అపూర్వ, వస్తే భూమి ఏం చేస్తున్నావే ఇక్కడ? మా బావని పొడిచింది సరిపోక ఇప్పుడు టైం చూసుకొని మళ్ళీ మా బావని చంపడానికి వచ్చావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, నీకు దండం పెడతాను, దయచేసి నా మీద అటువంటి నిందలు వేయొద్దు. నాన్నను నేనెందుకు చంపాలనుకుంటానని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇక చాలు ఆపవే నీ నంగనాచి వేషాలు, ముందు నువ్వు ఇక్కడి నుండి బయటకు నడు, నువ్వు కూడా మీ అమ్మ దగ్గరికే పోవే అని చెప్పి అపూర్వ భూమిని తోసేస్తుంది. భూమి రోడ్డు మీద ఏడుస్తూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు భూమిని వెంబడించడం మొదలు పెడతారు. రౌడీలు తన వెంట పడుతున్నారని గమనించిన భూమి అక్కడి నుండి పారిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. మరో పక్క ఇంటికి వచ్చిన తర్వాత శారద గగన్తో, నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదురా. మొదటిసారి నిన్ను చూసిన తర్వాత నా పెంపకంలో ఏదైనా తప్పు ఉందేమోనని నాకే అనుమానంగా ఉంది. లేకపోతే అన్యాయంగా ఒక ఆడపిల్లను అలా రోడ్డు మీద వదిలేసి రావడం ఏంట్రా, అసలు నీకు మనసులో వచ్చింది? ఒకప్పుడు మనం రోడ్డున పడ్డప్పుడు నాకు నువ్వు పూర్ణి ఉన్నారన్న ధైర్యం ఉంది. కానీ ఇప్పుడు భూమి ఒంటరి ఆడపిల్ల, కన్న తండ్రి చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు తనకంటూ ఎవరూ లేరు. ఆ అపూర్వ భూమి మీద కోపంతో ఎప్పుడు ఏం చేస్తుందో తెలీదు. భూమిని అటువంటి పరిస్థితుల్లో వదిలేసి రావడానికి నీకు అసలు మనసులో వచ్చింది? నిజంగా నువ్వు భూమిని ప్రేమించావారా అని చెప్పి శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో గగన్, నేను భూమిని నీకన్నా ఒక మెట్టు ఎక్కువగానే ప్రేమించానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఆ ప్రేమంతా ఏమైపోయిందని చెప్పి శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కోర్టులో తను ఆ శరత్చంద్ర కూతుర్నని చెప్పిందో అప్పుడే ఆ ప్రేమ అంతా ఆవిరైపోయిందమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, నువ్వు ఆలోచిస్తున్న విధానం కరెక్ట్ కాదురా. భూమి ఆ శరత్చంద్ర కూతురని తెలియక ముందు నుండే ఈ ఇంట్లో మనిషి అయిపోయింది.
మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడడం మొదలు పెట్టారు. మరి అటువంటిది ఈరోజు శరత్చంద్ర కూతురైనంత మాత్రాన నీకు భూమి మీద ఉన్న ప్రేమ చచ్చిపోతుందా? నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు గగన్ అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా, నేనేమీ మోసం చేసుకోవడం లేదు, నిజమే చెప్తున్నాను. ప్రస్తుతం భూమి మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి గగన్, నాకు బాగా ఆకలిగా ఉంది, రామ్మ భోజనం పెడదో గాని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శారద పూర్ణి ఇద్దరు భూమి గురించి ఆలోచిస్తూ భోజనం చేయకుండా అలా ఆలోచిస్తూ ఉంటే గగన్, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నారు? మీరు తినకపోతే నాకైనా వడ్డించండి. వడ్డించరా? సరే నేనే వడ్డించుకుంటాను అని చెప్పి గగన్ భూమి మీద ఉన్న కోపంతో అలా భోజనం తింటూ ఉంటే పూర్ణి శారద ఇద్దరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇకప్పుడు శారద, రే గగన్, ఒక పక్క భూమి అటువంటి పరిస్థితుల్లో ఉంటే నీకు అసలు ముద్ద ఎలా దిగుతుందిరా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో గగన్, ఈరోజు నువ్వు ఇలా ప్రాణాలతో ఉన్నావంటే దానికి కారణం భూమి. భూమి శరత్చంద్ర కూతురైనప్పటికీ నీకు ప్రాణభిక్ష పెట్టింది. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్ భూమి తన ప్రాణాలు కాపాడిన విషయం గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. తనని నువ్వు ప్రేమించిన అమ్మాయిగా గుర్తించకపోయినా పర్వాలేదు, కనీసం సాటి ఆడపిల్ల కష్టాల్లో ఉంటే ఆదుకునే మనిషిగా అయినా ఆలోచించని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో గగన్, పొరపాటున భూమికి ఏదైనా జరగాలి, నేను మాత్రం నేను జీవితంలో క్షమించను, నీతో ఎప్పటికీ మాట్లాడనని చెప్పి శారద గగన్తో అంటూ ఉంటుంది. ఇక అలా శారద తన బాధనంతా కూడా గగన్ ముందు బయటపెట్టి గదిలోకి వెళ్ళిపోతుంది. శారద చెప్పిన మాటల గురించి గగన్ ఆలోచించడం మొదలు పెడతాడు. నిజమే కదా, నేనెందుకు భూమి విషయంలో ఇలా స్వార్థంగా ఆలోచిస్తున్నానో? భూమి శరత్చంద్ర కూతురు అయ్యుండొచ్చు, కానీ శరత్చంద్ర కూతురని తెలియక ముందు నుండే నేను తనని ప్రేమించాను అని చెప్పి తను నాకు ప్రాణభిక్ష పెట్టింది. అందుకోసమైనా నేను తన రుణం తీర్చుకోవాలని చెప్పి భూమి దగ్గరికి గగన్ పరిగెడుతూ ఉంటాడు. అలా గగన్ భూమి దగ్గరికి వెళ్ళేసరికి రౌడీలు ఇప్పుడెక్కడికి పరిగెడతావే అంటూ భూమికి అడ్డుపడుతూ అలా కత్తులతో భూమిని పొడవబోతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ రౌడీల చెయ్యి విరిచి వాళ్ళను చితక్కొట్టి భూమిని కాపాడుతాడు. ఇక భూమి చెప్పులు లేకుండా నడుస్తూ ఉండడంతో అక్కడున్న ఒక గాజు ముక్క గుచ్చుకొని తన కాలికి గాయమవుతుంది. భూమి కాలికి రక్తం వస్తూ ఉంటుంది. ఆ రౌడీలందరినీ చితక్కొట్టిన తర్వాత భూమి కాలికైన గాయాన్ని చూసి గగన్ విలవిల్లాడిపోతూ ఉంటాడు. భూమి అని చెప్పి అలా తన పాకెట్లో నుండి కర్చీఫ్ తీసి తన కాలికి కడతాడు. నీకు ఏం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదండి మీరుండగా నాకేమవుతుంది, ఏం కాలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత భూమికి నడవడం కష్టంగా ఉండడంతో గగన్ తన రెండు చేతులతో భూమిని ఎత్తుకొని కారులో కూర్చోబెడతాడు. నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, నా మానాన నన్ను వదిలేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీరు శారద ఆంటీ చెప్పడం వల్లే ఇక్కడికి వచ్చారని నాకు తెలుసు. మీరు మనస్ఫూర్తిగా నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడే నేను మీతో వస్తానని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, లేదు భూమి, నేను నీ గురించి ఎంత స్వార్థంగా ఆలోచించానో అమ్మ చెప్తే కానీ నాకు అర్థం కాలేదు. నేనిప్పుడు నీ కోసం మనస్ఫూర్తిగానే ఇక్కడికి వచ్చాను. మన ఇంటికి వెళ్దాం పద భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఒక్కసారిగా గగన్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. దయచేసి నా బాధను అర్థం చేసుకోండి. ఒక పక్క నాన్నకు మీరంటే ఇష్టం లేదు, మీకు నాన్నంటే ఇష్టం లేదు. నేనే శరత్చంద్ర గారి కూతురునన్న విషయం మీతో చెబితే ఎక్కడ మీరు దూరం అయిపోతారోనని ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాను. అలాగే మీరంటే నాకు ఇష్టమని నాన్నకు చెబితే నాన్న దూరం అయిపోతారన్న భయం. ఇన్ని రోజులు నేను ఎంత నరకం అనుభవించానో ఒక్కసారి నా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. దయచేసి నన్ను దూరం పెట్టకండి. ఆల్రెడీ నాన్నను నేనే చంపబోయానన్న నిందను నా మీద వేశారు. ఆ నింద నా మీద పడినప్పుడే నేను సగం చచ్చిపోయాను. ఇప్పుడు నన్ను మీరు దూరం పెట్టి పూర్తిగా చచ్చిపోయేలాగా చేయకండి అని చెప్పి భూమి ఏడుస్తూ ఎంతో ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే గగన్ కళ్ళల్లో నుండి కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. ప్లీజ్ భూమి, దయచేసి ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడొద్దు. నీకు నేనున్నాను. ఇకపై నీకు ఏ కష్టం వచ్చినా సరే అండగా నేను నిలబడతాను అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమి ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉండగా అటువైపుగా అపూర్వ కార్ వెళ్తూ ఉంటుంది. గగన్ తన కార్ని స్పీడ్గా తీసుకువెళ్ళి అపూర్వ కార్కి అడ్డంగా పెడతాడు. రేయ్ ఎవడ్రా నువ్వు అంటూ అపూర్వ కార్లో నుండి కిందకు దిగుతుంది. అప్పుడు గగన్ కూడా కార్లో నుండి కిందకు దిగుతాడు. వసే అపూర్వ, అసలు నువ్వు మనిషివేనాని? పోలీస్ స్టేషన్లో భూమిని బాధ పెట్టింది సరిపోక ఇప్పుడు తనని చంపమని రౌడీలను కూడా పంపిస్తావా? ఇంకొక్కసారి భూమి గురించి ఇటువంటి ప్లాన్లు వేశావని తెలిస్తే నీ ఇంటికి వచ్చి నేను నిన్ను నరుకుతాను అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చి భూమిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత భూమి కాలికి గాయం ఉండడంతో గగన్ భూమిని తన రెండు చేతులతో ఎత్తుకొని ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటే అది చూసిన శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక భూమిని గగన్ సోఫాలో కూర్చోబెట్టిన తర్వాత శారద గగన్ని పట్టుకొని ఎంతగానో బాధపడుతూ, సారీరా గగన్, ఎప్పుడు నేను నిన్ను గట్టిగా అరిచింది కూడా లేదు. అటువంటిది ఈరోజు నేను తొందరపడి నిన్ను ఎన్నో మాటలు అన్నాను. అదంతా భూమి మీద ప్రేమతో అభిమానంతోనే కానీ నీ మీద కోపంతో కాదురా అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేనా? నిజానికి నాది కూడా తప్పే, నేనే భూమి విషయంలో స్వార్థంగా ఆలోచించాను. ఇంకెప్పుడు కూడా అలా ప్రవర్తించనమ్మా, ఇకపై మన భూమి మనతోనే ఉంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి కోసం అని చెప్పి గగన్ భోజనం తీసుకువచ్చి ఎంతో ప్రేమగా తనకి తినిపిస్తూ ఉంటాడు. అమ్మ మీరు కూడా తినలేదు కదా, తినండి అమ్మా అని చెప్పి గగన్ శారదకు పూర్ణికి కూడా తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఉంటారు. భూమి, మీ నాన్నను ఎవరైతే చంపబోయారో వాళ్ళను ఖచ్చితంగా నేను పట్టుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరోపక్క వంశీ వాళ్ళ లవర్ వంశీని ఒక చోట కలవడానికి రమ్మని పిలుస్తుంది. ఏయ్, నీకొక్కసారి చెప్తే అర్థం కదా, పదే పదే నేను ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్స్ చేస్తావేంటి? మర్యాదగా నన్ను బ్లాక్మెయిల్ చేయడం మానేసేయ్, లేదంటే నేనేం చేస్తానో నీకు తెలీదు అని చెప్పి వంశీ బెదిరిస్తూ ఉంటాడు. దాంతో వంశీ లవర్ దీప, చూడు వంశీ, నేను నిన్ను ఎక్కువగా డిస్టర్బ్ చేయను, మనం ఒక డీల్కి వద్దాము అని చెప్పి అంటూ ఉంటే, ఇది బాగుంది, ఇంతకీ నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, 50,000 1,00,000 రూపాయల అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నాకు 2 కోట్లు కావాలి అని చెప్పి దీప డిమాండ్ చేస్తూ ఉంటుంది. ఏంటి 2 కోట్ల? నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నీ దగ్గర లేకపోవచ్చు, కానీ నీ వైఫ్ వాళ్ళు రిచ్ అని చెప్పావు కదా, వాళ్ళకు కోట్లల్లో ఆస్తుందని చెప్పావు కదా, నీ వైఫ్ని అడిగి నాకు 2 కోట్లు ఇవ్వు అని చెప్పి దీప అంటూ ఉంటుంది. నువ్వు ఏమైనా చేసుకో, నా దగ్గర అంత డబ్బు అయితే లేదు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నువ్వు ఇలా మాట్లాడతావని నాకు తెలుసు వంశీ, అందుకే నేను కూడా ఒక వీడియోతో నీ ముందుకొచ్చాను. ఒక్కసారి ఈ వీడియో చూడు.
2 కోట్లు నువ్వే పట్టుకొస్తావు అని చెప్పి దీప బెదిరిస్తూ ఉంటుంది. ఇక అలా దీప శరత్చంద్రని వంశీ బీరు సీసాతో పొడిచే వీడియోని ఫోన్లో చూపిస్తూ, మర్యాదగా 2 కోట్ల రూపాయలు నాకు ఇవ్వు, లేదంటే ఈ వీడియో పోలీసులకు చూపిస్తాను అని చెప్పి దీప బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఏంటే నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావో, మర్యాదగా ఆ వీడియోని డిలీట్ చెయ్యి, లేదంటే వాడికి పట్టిన గతే నీకు కూడా పడుతుంది అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నువ్వు ఎన్ని బెదిరించినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ వీడియోని డిలీట్ చేయను, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాను. సరే 2 కోట్లు ఇవ్వనంటున్నావు, నాకు న్యాయం కూడా చేయనంటున్నావు, నేను అడిగిన దానిలో ఏమి చేయనంటున్నావు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో పోలీసులకు చూపిస్తాను అని చెప్పి అలా వంశీ లవర్ దీప వెళ్తూ ఉండగా అప్పుడు వంశీ ఒక కర్రతో దీప తల మీద కొడతాడు. ఇక అటువైపుగా వెళ్తున్న గగన్ వంశీని చూసి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఎవరు వంశీ తను, ఎందుకు తనని అలా కొట్టావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, బావా తను నా ఎక్స్ లవర్, పెళ్ళికి ముందు మేమిద్దరం ప్రేమించుకున్నాము, కానీ ఎప్పుడైతే ఇందుతో నా పెళ్ళి జరిగిందో అప్పుడే నేను తనని వదిలేశాను, కానీ తను మాత్రం నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక తను కింద పడిపోయిన తర్వాత అతను అన్ని అబద్ధాలు చెబుతున్నాడు. పెళ్లి తర్వాత కూడా మా రిలేషన్ కంటిన్యూ అయింది, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని, నాకు న్యాయం చేయమంటే చెయ్యనంటూ నన్ను చంపేస్తానంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మేమిద్దరం రోడ్డు మీద గొడవ పడుతూ ఉంటే వాళ్ళ వైఫ్ ఇందు వాళ్ళ మామయ్య చూశాడు. దాంతో అతన్ని దారుణంగా పొడిచేశాడు. ఇదిగోండి ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. ఇప్పుడు ఈ వీడియో పోలీసులకు చూపిస్తానని నేను అంటుంటే ఆ విషయం పోలీసులకు చెప్పకూడదని చెప్పి నన్నే తల మీద కొట్టి నన్ను కూడా చంపాలని చూశాడని చెప్పి దీప మొత్తం కూడా గగన్కి చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ అంటే శరత్చంద్రాన్ని పొడిచింది నువ్వనమాట, నువ్వు పొడిచి భూమి మీద నేరం పడేలాగా చేస్తావా, ఇప్పుడు నిన్ను పోలీసులకు అప్పగిస్తానని చెప్పి గగన్ వంశీ కాలర్ పట్టుకొని పోలీసుల దగ్గరికి ఈడ్చుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో ఇందు అడ్డుపడుతూ, ఎందుకన్నయ్యా మా ఆయన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తానంటున్నావని చెప్పి అంటూ ఉంటే, మీ మావయ్యని పొడిచేసింది వీడే అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదన్నయ్య, మా ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని చేయడు. పాపం మావయ్యకి అలా ఆయన దగ్గర నుండి ఆయన చాలా టెన్షన్ పడుతున్నారు, బాధపడుతున్నారు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అమ్మ ఇందు, నువ్వు అమాయకురాలివి, అందుకే వీడు నీ అమాయకత్వాన్ని అడ్డు పెట్టుకొని ఇలా ఆటలు ఆడుతున్నాడు. ఒక్కసారి ఈ వీడియోని చూడమ్మా, ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసింది కూడా వంశీనే అని చెప్పి అలా గగన్ వంశీ నిజస్వరూపాన్ని ఇందు ముందు బయట పెట్టడంతో ఇందు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది.
ఇక పోలీసులను పిలిచి గగన్ వంశీని అరెస్ట్ చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.